వెనకటి కాలంలో ఏది తినాలనున్నా అప్పుడే వండుకొని ఉడుకుడుకు తినేది. కానీ ఇప్పుడు టెక్నాలజీ పెరిగేసరికి అన్నీ మారినాయి. ఏది కావాలన్నా దుకాణాలల్లో ముందే చేసి ఫ్రోజన్ ఫుడ్స్ అని అమ్ముతారు. పెయ్యి బరువై టైం లేక చాలా మంది అవిటికే అలవాటు పడ్డారు. ఇగో అసొంటోళ్ళంతా ఈ వార్త తప్పకుండా చూడాల్సిందే.
ఎవరు దీని మేనేజ్మెంట్? మీరేనా మేనేజర్?
కస్టమర్ సరిగ్గా రెస్పాన్స్ అన్న ఇవ్వాలి కదా చూడండి.
ఏం చేస్తున్నారు ఒక్కసారి?
ఎక్స్పైర్ డేట్ ఏమో 2026 వరకు ఉంది, కానీ అప్పుడే ఇది ఫంగస్ వచ్చింది. ఇట్లా బూజు పట్టింది. ఎట్లా తిని ఎట్లా చావాలి పబ్లిక్? ఏంది ఇది reliance వాళ్ళది ఈ అరాచకం ఏంది, కథ ఏంది?
వీళ్ళకి తీసింది ఇది ఇట్లే తీసుకుంటారు వీడియోది.
మీరు అసలు ఏమైనా చూస్తున్నారా, పట్టించుకుంటున్నారా? ఇంతకు కస్టమర్లు ఇట్లాంటివి కొని ఏం కావాలి తిని?
ఫుడ్ కలెక్టర్ ఏడ ఉన్నాడు?
ఫుడ్ ఇన్స్పెక్టర్ కంప్లీట్ చేస్తాం మేము.
ఇంకొకటి.
అప్పుడే పోయి పురుగులు ఎట్లుంటే చూడే మళ్ళీ ఇది అయితే పౌడర్, ఇది ఇదిగో బూజు వచ్చి మొత్తం పౌడర్ అయిపోయింది ఇది.
కింద కింద కింద.
నయం మీరు చెప్పినారు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చింటే మొదలు ఎత్తకపోతుండ్రు అప్పటికే చెప్పలేరు.
చెప్పకముందే వీడియో తీసి మళ్ళీ మీరు వచ్చినాక మళ్ళీ వీడియో తీసి.
కానొస్తున్నాయా కింద ఏం బారేసిర్రు? ఫ్రిడ్జ్లోకెళ్ళి తీసి కవరిప్పి చూపిస్తుండగా చూసిర్రా ఎంత చక్కదనంగా ఉన్నాయో. అవేంటియా అని గుడ్లు అప్పగిచ్చి చూస్తుర్రా? అవే మీరంతా నోర్లు ఎల్లబెట్టి ఆర్డర్ల మీద ఆర్డర్లు ఇస్తుంటారుగా. హా, గా పిజ్జాలే. పొద్దున లేచిన కాడికెళ్ళి పండే రాత్రి దాకా చాలా మంది ఈ వీటినే తింటుంటారు. అందుకే వీటికి బాగా గిరాకీ పెరిగి ముందుగానే తయారు చేసి వీటిని సల్లా ఫ్రిడ్జ్లలో పెట్టి స్టోర్ చేసి అమ్ముతున్నారు. అట్లా స్టోర్ చేసి డేట్ అయిపోయినా కూడా చూసుకోకుండా అట్లనే పెట్టి అమ్ముతున్నారట వనపర్తి జిల్లా కేంద్రంలో ఉన్న రిలయన్స్ స్మార్ట్ మార్ట్ల. ఇట్లనే మార్ట్లకు వచ్చిన కస్టమర్ ఒకరు, గిది గిది కథ సార్, అవన్నీ డేట్ ఒడిచిపోయినాయి, మీరు చూసుకోరా, అట్లా ఎట్లా అమ్ముతారు, తెలియని వాళ్ళు అట్లనే కొనుక్కపోయి వండుకొని తింటే ఏంది పరిస్థితి, చిన్న చిన్న పిల్లలు కూడా తింటారు అని నిలదీస్తే ఓనర్ సాబు జర ఎక్కువ తక్కువ సమాధానం చెప్పిండట. ఇక సీదా కస్టమర్ పోయి ఫుడ్ సేఫ్టీ అధికారులకు ఫిర్యాదు చేస్తే వాళ్ళు వచ్చి చెకింగులు చేస్తే ఖాతా మొత్తం బయటపడ్డది. ఈ కుళ్ళిపోయిన అమ్మి మీరు ఎవల పానాలు తీద్దాం అనుకుంటారు, చల్ మూసేర్రా షాప్ని అని తాళమేసిర్రట కొన్నొద్దులకు. మరి ఇప్పటిదాకా కస్టమర్తోని నోటికొచ్చినట్టు మాట్లాడింది కదా యజమాని, మరి దీనికేం సమాధానం చెప్తాడో చూద్దాం. గిందుకే మా నోర్లు నొయ్యంగా మీకు చెప్తానే ఉంటాం, ఏది పడితే అది తిని పానాల మీదకి తెచ్చుకోకమని. ఇంటారా? ఇనరు. జర ఇది చూసినాకనైనా మారుర్రి, జర్ర ఆలస్యమైనా సరే అప్పటిదప్పుడు వండుకొని తినుర్రి, గిసొంటి మాత్రం తినకుర్రి, అనవసరంగా పైసలు ఖరాబు పానాలు ఖరాబు. యాది పెట్టుకోర్రి. పైలమ్మల ఏమంటున్నాం?